పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, మీ అందరినీ ప్రేమతో పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రభు అయిన యేసు మిమ్ములను, మీ కుటుంబాలను ఈ వాక్య ధ్యానము ద్వారా అపారంగా దీవించి మీ సరిహద్దులను విశాలపరచునుగాక. ఈరోజు మనం ధ్యానించబోయే వాక్యము కన్నీటి ప్రార్థనను గురించి. ధ్యానాంశము కన్నీటి ప్రార్థన. మన దేహములో భరింపలేని బాధ ఉన్నప్పుడు, మనస్సు బాధపడినప్పుడు కన్నీరు పెడతాం. అయితే దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు మనం కన్నీరు కార్చడం అన్నది మన ప్రార్థన యొక్క తీవ్రతను తెలియజేస్తోంది. మనం ఒక నిస్సహాయ స్థితికి వచ్చినప్పుడు జీవితంలో మన సమస్యలకు ఒక పరిష్కార మార్గము కనిపించని అంధకారమయమైన పరిస్థితులు మన చుట్టూ అలుముకొన్నప్పుడు, మరణ భయముతో, ఓటమి వేదనతో, అవమానము అపవాదుల వల్ల కలిగిన క్షోభ కారణంగా ఆ దైవం ఎదుట ప్రభు సన్నిధిలో, మందిరములో కానీ మన ఇంట్లో కానీ దైవ సన్నిధిలో మోకరించి ఒక తీవ్ర వేదనతో చేయు రోదనే కన్నీటి ప్రార్థన. రాత్రింబవళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను అంటూ ఓ భక్తుడు తన కన్నీటి అనుభవాన్ని గూర్చి వెలిబుచ్చాడు. ఆ మహాభక్తుడే దావీదు మహారాజు. కీర్తనల గ్రంథం నలభై రెండవ కీర్తన మూడవ వచనం. కన్నీటి ప్రార్థనలో ఒక వ్యక్తి యొక్క పూర్ణ హృదయం, పూర్ణ విశ్వాసం ఉంటాయి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో కన్నీటితో ప్రార్థించి అత్యంత ఆశ్చర్యకరమైన మేలును పొందిన దైవ మహిమలను చూడగలిగిన వారు ఎందరో ఇందుకు సజీవ సాక్ష్యంగా నిలబడ్డారు. హిజ్కియా రాజు పోయిన ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. ఆ రాజుకి రాచపుండు పుట్టింది. ఆయన కన్నీటితో దేవుణ్ణి ప్రార్థించినప్పుడు, ప్రభువా, నేను నీ వాక్యాన్ని విడిచి వెళ్ళలేదు, నీ వాక్యానుసారము జీవించిన వాడిని, ఏనాడు నీ చట్టాలను ఉల్లంఘించలేదు, నిన్ను నిన్ను విడిచి దూరంగా వెళ్ళలేదు, నువ్వు ఏది చెబితే అదే చేశాను, అయినా నాకీ వ్యాధి సోకింది, ఈ రాచపుండు వల్ల నేను చనిపోబోతున్నాను, నన్ను కరుణించు అని గోడ తట్టు తిరిగి ఆయన కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రవక్త ద్వారా అతనికి పదిహేను సంవత్సరాల ఆయుస్సు పెంచుతున్నాను అని ఒక గొప్ప సంతోషకరమైన వార్తను వినిపించాడు. హిజ్కియా కన్నీటి ప్రార్థనకి దేవుడు బదులిచ్చాడు. ప్రియ బిడ్డ, మనకి అరికాలు నుంచి నడినెత్తి వరకు అనేక వ్యాధులతో సతమతమవుతూ ఉన్నాం, బాధపడుతూ ఉన్నాం. ఈ రోజుల్లో రోగాలు లేని వాళ్ళు ఎవరూ లేరు. ఏదో ఒక రోగం, ఏదో ఒక అనారోగ్యం, అస్వస్థత మనల్ని, మన కుటుంబీకులను పట్టి పీడిస్తున్నాయి. తిరగని ఆసుపత్రులు ఉండవు, వెళ్ళని చోట్లు ఉండవు. ఆ మందులు ఈ మందులు ఏమేమిటో వాడుతూ ఉన్నాం, అయినా స్వస్థత జరగడం లేదు. కానీ విశ్వసించి ప్రభు సన్నిధికి వచ్చి ఆ హిజ్కియా వలె ప్రార్థిస్తే, కన్నీటితో ప్రార్థన చేస్తే నీ ప్రార్థనను ఆలకించి దేవుడు మరి మనకి స్వస్థతనిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. యెహోవా రాఫా అనగా స్వస్థపరచు యెహోవాను నేనే, మీరు నా మాటలను శ్రద్ధగా వింటే. నిర్గమకాండము పదిహేనో అధ్యాయము ఇరవై ఆరో వచనం, మీరు నా మాటలను శ్రద్ధగా విని నా వాక్యానికి లోబడి నేను జీవించమన్నట్లు మీరు జీవిస్తే మీకు ఈజిప్టు వారికి వచ్చిన ఏ తెగుళ్ళు మీకు రావు, వారికి వచ్చిన అరిష్టాలలో దేనిని మీకు రానివ్వను. ఒకవేళ వచ్చినా మిమ్మల్ని స్వస్థపరచు యెహోవాను నేనే, పరమ వైద్యుడను నేనేనని వాగ్దానం చేశాడు. మరి అంత గొప్ప దేవుడు మన దేవుడు. కనుక రెండవ రాజుల గ్రంథం ఇరవయో అధ్యాయం మూడు నాలుగు వచనాలలో ఈ హిజ్కియా చరిత్రను మనం వింటాం. అలాగే రెండవ వ్యక్తి యోషియా, ఈయన కూడా రాజు, ఆయన తర్వాత వచ్చిన రాజుగారు. దేశం మీదకి శత్రు సైన్యాలు వస్తున్నాయి, బాధ, నాశనమైపోతాం అని చెప్పి ఆయన కన్నీటితో దేవుని ప్రార్థించి తన పూజారులను ప్రవక్తలను దేవుని దగ్గర యోచన చేయండి, విచారణ చేయండి అని పంపగా దేవుడు ఆయనతో మాట్లాడాడు. రెండవ రాజుల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం, నేను యెరూషలేమును శిక్షించునంటిని, నేను యెరూషలేమును శిక్షింతునంటిని, ఆ పట్టణము బీడుబడిపోవుననియు దాని నామము శాపవచనముగా పరిణమించుననియు పలికితిని. ఆ మాటలు ఆలించి నీవు నా సమ్ముఖమున విధేయతను ప్రదర్శించితివి, బట్టలు చించుకొని కన్నీరు కార్చితివి, నేను నీ మొర ఆలించి తిని. నేను ఈ నగరమును నాశనము చేయుటను నీవు కంటితో చూడవు, దానికి ముందే నీవు ప్రశాంతముగా కన్ను మూయుదువు అని రాజుగారికి వచ్చిన సందేశం. ప్రియమైన బిడ్డ, నీ కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఈ కన్నీటితో ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఆ కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి, మా మొరను ఆలకించి, మన మొరను ఆలకించి మనకు వచ్చిన సమస్యలను ఆయన తొలగిస్తాడు. ఇక మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిది పదకొండు వచనాలలో హన్నా, హన్నా అనగా కృప, గ్రేస్, గ్రేస్మణి, కృపాకర్, కృపమ్మ, కృపామణి అని పేర్లు పెట్టుకుంటాం, అన్నమ్మ అని పేర్లు పెట్టుకుంటాం. ఈ హన్న సంతులేనిదై గొడ్రాలై ఉండగా, అందరూ ఆమెను ఈసడిస్తూ ఉండగా, ఆమె షిలోహులో తన భర్తతో ఎల్కానాతో వచ్చి దేవుని మందిరములో ప్రవేశించి ఎంతో వేదనతో తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంది. కన్నీరు కారుస్తూ విలపించింది. ప్రభువా, నాకొక మగబిడ్డను ప్రసాదించయ్యా అని ఏడుస్తూ ఉంది. వెనక కూర్చున్న ఏలియా, ఆ ప్రధాన యాజకుడైన ఏలి ఆమెని గమనిస్తూ, నీవేమన్నా తాగి వచ్చావా అమ్మా అని ఆమెని గద్దించబోగా, నాయనా ఇది పట్టపగలు, నాకు తాగే అలవాటు కూడా లేదు, నా దేవుని సన్నిధిలో నా మొర పెట్టుకుంటున్నాను, నా మొర ఆలించమని నా హృదయాన్ని కుమ్మరించి కన్నీటితో దేవుని అడుగుతున్నానే తప్ప మరొక్కటి కాదు అని అన్నప్పుడు ఆమె కన్నీటి ప్రార్థనలోని తీవ్రతను గమనించిన, వేదనను గమనించిన ఏలి, చల్లగా వెళ్ళిరమ్మా, నీకు నువ్వు కోరుకున్నట్లే దేవుడు నీకు అనుగ్రహిస్తాడు, సంతు కలిగి సంతు కలిగిన దానివై ఉంటావు, సంతానవతి అవుతావని దీవించి పంపగా ఆమె ఒక గొప్ప ప్రవక్తని కనింది. ఆయన పేరే సమూయేలు. పాలు మరిచిన వెనుక ఆ సమూయేలుని తెచ్చి మందిరములో వదిలిపెట్టింది. ప్రియ దేవుని బిడ్డలారా, మన కన్నీటి ప్రార్థన, కన్నీటితో రోదనతో మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలోనికి వచ్చి మోకాళ్ళూని ప్రార్థిస్తామో మన కన్నీటి ప్రార్థనని దేవుడు ఆలకిస్తాడు. ఎప్పుడైనా దేవుని సన్నిధిలో కన్నీరు కార్చావా? దావీదు మహారాజే ఆయన చెప్పిన మాట మరోసారి జ్ఞాపకం చేసుకుందాం. రాత్రింబవళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను అని ఎంతో వేదనతో, నా కన్నీటితో నా పడక తడిసిపోయింది, నా పక్క తేలింది, నా దిండ్లు తడిసిపోయాయని ఆయన కీర్తనల గ్రంథంలో రాసుకున్నాడు. మరి మనకు అలాంటి వేదన, అలాంటి బాధ, కుటుంబ పరిస్థితులు, మరి వ్యక్తిగత పరిస్థితులలో సతమతమై ఆర్థిక సమస్యలు, ఆధ్యాత్మిక సమస్యలు, మరి ఇరుగు పొరుగు వారితో కూడినటువంటి పగలు, ద్వేషాలు, ఇలాంటి వాటి ద్వారా మరి ఇలాంటివన్నిటితో మనం వేసారిపోయి ఉన్నప్పుడు ఒక్కసారి దేవుని సన్నిధికి రా, మోకాళ్ళై కన్నీటితో దేవుణ్ణి ప్రార్థించు. మన కన్నీటి ప్రార్థనను ఆయన ఆలకించి మన కన్నీటి ప్రార్థనలో ఉన్నటువంటి ఆ ఆ వేదనని ఆయన గమనిస్తాడు. కనుక మన కుటుంబాలు, మనము దేవుని సన్నిధిలోనికి వచ్చి మన మొర దేవునితో చెప్పుకున్నప్పుడు, కన్నీరు కార్చినప్పుడు దేవుని సన్నిధిలో ఆయన మన ప్రార్థనను విని మన కన్నీటి ప్రార్థనకి జవాబిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు సన్నిధికి రా, దేవుని మందిరములో అడుగుపెట్టు. హన్నా కన్నీరు కార్చినట్లుగా, దావీదు మహారాజు కన్నీరు కార్చినట్లుగా, హిజ్కియా మహారాజు కన్నీరు కార్చినట్టుగా స్వస్థత కొరకై, సంతానము కొరకై, రాజ్య సుభిక్షత కొరకై వారు కన్నీరు పెట్టినట్టుగా మీరు, నేను, మనము మన సంఘాలలో ఉన్న శాంతి సమాధానాల కొరకు, మన కుటుంబంలో ఐక్యత కొరకు, కుటుంబంలో బిడ్డల భవిష్యత్తు కొరకు, బిడ్డల యొక్క చదువుల కొరకు, మరి మన కుటుంబాలలో ఉన్న అన్ని సమస్యల నుంచి విడుదల కొరకు, సాతాను శక్తుల నుంచి విడుదల కొరకు మనం కన్నీటి ప్రార్థన చేస్తే మనం మారిన మనస్సు కలిగిన బిడ్డలమై, హృదయ పరివర్తన చెందిన బిడ్డలమై, దేవుని ఆశీర్వాదాలతో నింపబడి మరి దీర్ఘాయుస్సుతో అలాగే ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్ల చేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నారు. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, దావీదు మహారాజు వలె, హిజ్కియా మహారాజు వలె, యోషీయా రాజు వలె, హన్నా వలె మేము కన్నీటి ప్రార్థన చేసి మా కుటుంబాలలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు, ఆ అనారోగ్యాలు, మరి అస్వస్థతలు, శాంతి లేని స్థితి నుంచి, సమాధానం లేని పరిస్థితుల నుండి, మరి అనేక విధాలైనటువంటి ఆపదల నుండి నువ్వు రక్షిస్తావని నమ్మి విశ్వసించి కన్నీటి ప్రార్థన చేయబోతున్నాం ప్రభువా. మా కన్నీటిని నీవు నీ కవిలలో దాచుకుంటానని వాగ్దానం చేశావు. మా కన్నీటికి విలువ కడతానన్నావు, ఆశీర్వదిస్తానన్నావు. దీవించి ఆశీర్వదించి మమ్మల్ని నీ కృపలతో ఆశీర్వాదాలతో నింపుమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్ములను, మీ కుటుంబాలను, మీ బిడ్డలను దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. God bless you all. Subscribe Mid Studios.